హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రిషి వసుధారాని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి, చూడండి మేడం గారు, నేను రిషి సార్ని కాదు రంగాని, నేను మా ఇంటికి వెళ్తున్నాను, నా వెనకాలే మీరు వచ్చారంటే మీ రిషి సార్పై ఒట్టే అని చెప్పి ఇక రిషి అక్కడి నుండి వెళ్ళిపోతారు. పాపం వసుధార బాధపడుతూ ఈ విషయం మామయ్యకి చెప్పాలి అని చెప్పి ఇక మహేంద్ర దగ్గరికి బయలుదేరబోతూ ఉండగా కిడ్నాపర్లు వసుధారాని కిడ్నాప్ చేసేస్తారు. వసుధార కిడ్నాపర్లను అడుగుతుంది, ఎవర్రా మీరు, నన్నెందుకు మీరు వెంటాడుతున్నారు అనగానే, మేడం గారు మిమ్మల్ని చంపమని పది లక్షలు అడ్వాన్స్ తీసుకున్నాము, మిమ్మల్ని ఖచ్చితంగా చంపి తీరాల్సిందే అని అంటారు ఆ రౌడీ. చూడండి, నా వెనకాల నా రిషి సార్ ఉన్నారు, నేను ఎప్పుడు ఆపదలో ఉన్నా నా రిషి సార్ నన్ను కాపాడుతారు అని అంటుంది వసుధార. మేడం గారు మీరు శివంగిలా రెచ్చిపోతున్నారు, కానీ నేను ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు. ఒరే, నేను ఉంటే ఈ మేడం గారు తప్పించుకుంటారు, అందుకే నేను బయటికి వెళ్ళి ఏదో ఒకటి చేస్తాను, ఈలోపు ఈ మేడం గారిని ఖతం చేసి ఫోన్ చేయండి అని చెప్పి ఆ పెద్ద రౌడీ వెళ్ళిపోతారు. ఇక వసుధారని చంపాలని కత్తి దగ్గరికి తీసుకొచ్చేలోపు కరెక్ట్గా డోర్లు తెరుచుకొని రిషి సార్ ఎంట్రీ ఇస్తారు. ఒక్కసారిగా అక్కడున్న రౌడీలంతా షాక్ అయిపోతారు. ఇక వసుధార ఆనందంగా, చూసారా, నేను ఆపదలో ఉంటే నా రిషి సార్ ఎక్కడున్నా రావాల్సిందే, అది మా ప్రేమంటే. చూసారా రిషి సార్, నేను ఇక్కడ ఉన్నానని మీరు ఎలా తెలుసుకుని వచ్చారో నాకు తెలీదు, కానీ మీరు మా రిషి సారే అని నేను ఈసారి ఇంకా గట్టిగా నమ్ముతాను అని చెప్పి అంటుంది వసుధార. మేడం గారు మేడం గారు మీరు ఆపదలో ఉన్నా ఈ రిషి గోలేంటి, ముందు వీళ్ళ అంతు చూశాక మీరసలు ఎందుకు వీళ్ళనికి టార్గెట్ అవుతున్నారు అన్నది తెలుసుకోవాలి అని అంటారు రిషి. సార్, వీళ్ళు నన్ను ఏమీ చేయలేరు సార్, ఎందుకంటే మీరు నా భర్త, మనం ప్రేమించకముందే నన్ను ఎన్నోసార్లు కాపాడారు, ఇప్పుడు మీ భార్యని మీరు కాపాడలేరా ఏంటి అని అంటుంది వసుధార. ఒరేయ్, వీళ్ళిద్దరూ భార్యాభర్తలంట, అందుకే ఒకేసారి చంపేస్తే వచ్చే జన్మలో మళ్ళీ పుడతారు, పదండ్రా వాణ్ణి వేసేయండి అని అంటారు రౌడీలు. రండి రండి, మొన్న మిమ్మల్ని ప్రాణాలతో విడిచిపెట్టాను, ఈసారి మిమ్మల్ని ఫుల్ ప్యాకప్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తాను అని చెప్పి రిషి వాళ్ళని కొడుతూ ఉంటారు. వసుధార హ్యాపీగా చూస్తూ ఉంటుంది. మేడం గారు మీరు పక్కకు వెళ్ళండి అనగానే, నాకేమీ భయం లేదు సార్, వాళ్ళు మిమ్మల్ని నన్ను ఏమీ చేయలేరు అని అంటుంది వసుధార. చేయలేమంటారా మేడం గారు అని చెప్పి ఇక అసలైన రౌడీ వచ్చి రిషిని కత్తి పెట్టి పొడవబోతూ ఉంటే వసుధార ఆ కత్తిని తీసుకొని ఆ పెద్ద రౌడీని ఒక్క తన్ను తంతుంది. కింద పడిపోతారు. అసలు నువ్వు మనిషివేనా? ఎవడో ముక్కు ముఖం తెలియనివాడు పది లక్షలు ఇస్తాను అంటే ఒక మనిషి ప్రాణం తీయాలనుకుంటున్నావు. నీకు పిల్లలు, భార్య, అలాగే అమ్మా నాన్న ఎవరూ లేరా? ఉండి ఉండర్లే, లేకపోతే నీకెలా తెలుస్తుంది? పది లక్షలు ఒక మనిషి ప్రాణాలు అని నువ్వు అనుకుంటున్నావు. ఆ పది లక్షలు ఎన్ని రోజులు ఖర్చు పెట్టుకుంటావు? కానీ ఆ పాపం అనేది ఒకవేళ నీ పిల్లలుంటే నీ పిల్లలకి తగులుతుంది. అలాగే మీ భార్య ఉన్నంతకాలం ఒక రౌడీకి భార్యనే అని కుమిలి కుమిలి పోతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు కూడా ఈ భూమి మీద ఉన్నంతకాలం ఇక మనలాంటి వాళ్ళకి ఎప్పుడూ కష్టాలే సార్ అని అంటుంది వసుధార. అవును మేడం గారు, వీణ్ణి చంపేయమంటారా అనగానే, సార్ సార్ వద్దు సార్, ఏమీ అనుకోవద్దు, మమ్మల్ని విడిచేపెట్టండి. అమ్మా మీరు చదువులు తల్లి కాబట్టి నిజంగా నా మనసుకి తగిలేలా మాట్లాడారు. అవునమ్మా, నా భార్య, అమ్మా నాన్న, ఒక కూతురు కొడుకు ఉన్నారు. వాళ్ళ చదువుల కోసం అలాగే ఇంటి అద్దెల కోసం ఏం చెయ్యాలో తెలియక ఇలా రౌడీ రౌడీలాగా తయారయ్యాను. మమ్మల్ని వదిలేండమ్మా అని అంటారు. ఓ ఇప్పుడు ఇలా అంటే వదిలేస్తే మళ్ళీ మమ్మల్ని చంపాలనుకుంటారు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు? మిమ్మల్ని పెట్టింది ఎవరో చెప్పండి అని అంటుంది వసుధార. అమ్మా మేము చెప్పాము అంటే ఖచ్చితంగా వాడు మమ్మల్ని చంపేస్తాడు అని చెప్పి అంటారు. ఇక ఆ రౌడీ అలా చంపకూడదు అనుకుంటే ఇప్పుడు మాకు చెప్పాలి, ఎందుకంటే వాడి అంతు మేము తేల్చాలి కదా అని అంటుంది వసుధార. ఎవరో కాదమ్మా, మీ మీ శైలేంద్ర సారే రిషి సార్ని మిమ్మల్ని చంపాలని ఎప్పటి నుండో మాతో అన్ని పనులు చేయిస్తున్నారు. కానీ మీ ఇద్దరు ఇలా బ్రతికున్నారు, అక్కడ ఆ శైలేంద్రకి తెలీదు అని చెప్పి అంటారు. ఒక్కసారిగా వసుధార షాక్ అవుతుంది. ఇక రిషి కూడా షాక్ అయినా వెంటనే తేరుకొని శైలేంద్రనా ఎవరు అని అంటారు రిషి. సార్ మీరు కావాలనే ఇలా మర్చిపోయినట్టు యాక్టింగ్ చేస్తున్నారా, లేకపోతే నిజంగా మీరు గతం మర్చిపోయారా అని చెప్పి మనసులో అనుకుంటూ, రిషి సార్ నాతో పాటు రండి, మీకు నేను తనని చూపిస్తాను అని అంటుంది వసుధార. మేడం గారు ఇందాకే మీకు మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాను, కానీ ఎందుకో డౌట్ వచ్చి వెనక్కి తిరిగి వచ్చాను. అప్పుడే ఈ రౌడీలు మిమ్మల్ని కిడ్నాప్ చేసి తీసుకువెళ్తున్నారు. మళ్ళీ మిమ్మల్ని టార్గెట్ చేశారని అనుకుని వెనక్కి వచ్చి మిమ్మల్ని కాపాడాను. కానీ ఆ శైలేంద్ర ఎవరో మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. తన్ని అర్జెంటుగా పోలీస్ కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో పెట్టండి అని అంటారు రిషి.
ఇది ఇలా ఉండగా అనుపమ ఇంటికి చేరుకుంటుంది. హడావుడిగా డోరు తెరిచి ఇక లగేజ్ అంతా సర్దుతూ ఉంటుంది. ఇంతలో మహేంద్ర వస్తారు. అనుపమ, అనుపమ, నువ్వు ఎవరినో కలవడానికి వెళ్తానన్నావు, వెళ్ళి వచ్చాక ఏంటి లగేజ్ సర్దుకుంటున్నావు అని అంటారు. చూడు మహేంద్ర, నన్నేమీ అడగద్దు, నేను నా కొడుకుతో సహా వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని అంటుంది అనుపమ. అనుపమ, ఏంటి నువ్వు వెళ్ళడమేంటి, అసలేం జరిగింది అని అంటారు మహేంద్ర. మహేంద్ర, నన్ను నువ్వు ఏమీ అడగద్దు, ఎందుకంటే నేనేమీ చెప్పను. నా వల్ల, నా కొడుకు వల్ల ఖచ్చితంగా నీకు ప్రమాదం ఉంటుంది. జగతి నా ప్రాణ స్నేహితురాలు, అలాగే రిషి కోసం వసుధార కాలేజీని వదిలి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను నా కొడుకు కూడా నీకు దూరం అవ్వాలనుకుంటున్నాము. కానీ నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉండు మహేంద్ర, ఎక్కువగా ఏ దానికోసం ఆలోచించద్దు అని అంటుంది అనుపమ. ఇంతలో మహేంద్ర ఇక మనుకి ఫోన్ చేస్తారు. మను హుటాహుటిన ఇంటికి వస్తారు. ఏమైంది సార్ అని అంటారు. చూడండి, మీ అమ్మ మీ అమ్మ వెళ్ళిపోతుంది అని అంటారు మహేంద్ర. ఒక్కసారిగా ఏంజిల్ అలాగే మను షాక్ అయిపోతారు. అత్తయ్య ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అంటుంది. నేనే కాదు, మను కూడా నాతో పాటు వస్తున్నాడు. ఏంజిల్, నువ్వు వెళ్ళి నాన్నగారికి చెప్పు, నేను ఎప్పుడు ఎక్కడ ఉన్నానో అక్కడికే వెళ్తున్నాను అని అంటుంది అనుపమ. మేడం, ఎక్కడికి వెళ్తున్నారు, దేనికోసం వెళ్తున్నారు? మీకు ఏదో రాంగ్ కాల్ వచ్చింది, అది చూశాక ఈ నిర్ణయం తీసుకున్నారు. ఎందుకు మేడం, ఎందుకు తప్పుల మీద తప్పులు చేస్తున్నారు? అసలు నిజాలు చెప్తే అసలు ఏమవుతుంది అని అంటారు మను. చూడు మను, నీకు నేనేమీ అడగటం లేదు. ఈ ఇంటిలో మనం ఉండటం లేదు, ఆ కాలేజీకి మనం వెళ్ళటం లేదు, మనం ఎప్పటిలాగే అరకు వెళ్ళిపోతున్నాము. నువ్వు నాతో పాటు రాకపోతే ఈ అమ్మ చచ్చినంత ఒట్టు అని అంటుంది అనుపమ. ఇలా ఉండగా దేవయాని హ్యాపీగా శైలేంద్రతో చెప్తూ ఉంటుంది, నాన్న, అనుపమ మను కాలేజీని వదిలి మహేంద్ర ఇంటిని వదిలి వెళ్ళిపోతున్నారు. ఇక రేపు నువ్వే డిబిఎస్టి కాలేజీకి ఎండివి అని అంటుంది ఇక దేవయాని. మమ్మీ, ఇదేలా వాళ్ళెలా వెళ్తున్నారు అని అంటారు. అయ్యో, వసుధార లెటర్ని ఆ అనుపమకి చూపించాను, ఇక భయపడిపోతూ ఊరి వదిలి వెళ్ళిపోతాను, నీకు దండం పెడతాను దేవయాని అని చెప్పి ప్రాధేయపడింది నాన్న. ఇన్ని రోజులకి మళ్ళీ డిబిఎస్టి కాలేజీకి నువ్వు ఎండీ అవుతున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది దేవయాని. మమ్మీ, ఇది నిజమా? నిజంగా దీనికోసమే ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నాను. అటు రిషిగాన్ని, ఇటు వసుధారాని, అటు పిన్నిని, అందర్నీ అందర్నీ కాలేజీకి దూరం చేశాను.
కానీ ఎండీ సీటు నాకు రాలేదు. ఇప్పుడు ఖచ్చితంగా వస్తుందా మమ్మీ, నన్ను గిచ్చు అని అంటారు. ఒరే, ఇలాంటి పిచ్చి మాటలన్నీ ఆడకుండా రేపు మంచి డ్రెస్ వేసుకొని డీబీఎస్టీ కాలేజీకి వెళ్తున్నాము అనగానే మరి నాన్నగారు అని అంటారు. నాన్నగారికి ఎవరూ లేకపోతే ఏం చేస్తారు? నువ్వే ఎండీగా ఉండమంటారు. మీ నాన్న సంగతి నాకు తెలుసులే అని అంటుంది దేవయాని. ఇంతలో ధరణి వస్తుంది. ఏంటత్తయ్యా ఏంటత్తయ్యా మీరు పగటి కలలు కంటున్నారేంటి అనగానే, ఓ ధరణి, ఎప్పుడూ లాస్ట్లో వస్తావు, ఇప్పుడు వచ్చినా పర్వాలేదు, నీకు నిజం చెప్తాను. నీకొకటి తెలుసా, రేపు శైలేంద్ర అంటే నీ భర్త శైలేంద్ర డీబీఎస్టీ కాలేజీకి ఎండీగా ఉండబోతున్నారు అని అంటుంది దేవయాని. అదెలా అత్తయ్య, ఎప్పటి నుండో మీరు ఇలాగే చెప్తున్నారు, కానీ పాపం అక్కడికి వెళ్ళాక ఆయనకి ఏముంటుంది? ఏమీ ఉండదు. ఖాళీ చెప్పులతో ఖాళీ కుర్చీలతో ఇంటికి వస్తున్నారు. అప్పుడు మీరు నేను బాధపడాలి. ఎందుకత్తయ్యా లేనిపోని ఆశలు ఆయనలో రప్పిస్తారు అని అంటుంది ధరణి. ఏ ధరణి, రేపు నా కొడుకు ఎండీ సీట్లో కూర్చోవడం నీ కళ్ళారా నువ్వు చూడాలి. అందుకే నువ్వు కూడా రేపు డీబీఎస్టీ కాలేజీకి వస్తున్నావు అని అంటుంది దేవయాని. సరే అత్తయ్య, మీ కోరిక ఎందుకు నేను కాదనాలి అని చెప్పి ధరణి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా వసుధారాని ఇక ఆటోలో కూర్చోపెట్టి, మేడం గారు మీ ఇంటి దగ్గర మీ వాళ్ళు వచ్చేదాకా ఉండి మిమ్మల్ని డ్రాప్ చేసి వెళ్తాను అని అంటారు రిషి. సార్ మీరు రంగా అని నమ్ముతున్నాను అని అంటుంది వసుధార. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రిషి. మేడం గారు అని అంటారు. సార్ ఆటోని ఆపండి అని అంటుంది వసుధార. ఎందుకు మేడం గారు అని అంటారు. చూడండి రంగా గారు, మీతో కొన్ని నిజాలు చెప్పాలనుకుంటున్నాను. మనం ఇంకో ఆటోలో ఎక్కుదాము అని చెప్పి ఆ ఆటో అతనికి డబ్బులిచ్చి పంపించేస్తుంది వసుధార. ఏంటి మేడం గారు, ఏం చెప్పాలి మీరు అని అంటారు. చూడండి రంగా గారు, మీతో నేను అన్ని నిజాలే చెప్పాలనుకుంటున్నాను. కానీ ఆ నిజాలు విన్నాక నాకు ఒక సాయం చేయాలి అని అంటుంది వసుధార. మేడం గారు, నేను రిషినని చెప్పి మీరు నమ్మలేదు, ఇక్కడి దాకా అయితే ఓకే అని అంటారు. సార్, నా రిషి సార్ మీరు కాదని నా నోటితోనే అంటున్నాను, మీరు రంగానే. కానీ నా పరిస్థితి మీకు తెలీదు. నా పరిస్థితిని మొత్తం నేను చెప్తాను, దాన్ని బట్టి మీరు నాకు సహాయం చెయ్యాలా వద్దా అని ఆలోచించుకోండి అని అంటుంది వసుధార. చెప్పండి మేడం గారు అని అంటారు. ఇక వసుధార తన గతం దగ్గర నుండి ఈరోజు జరిగిన ప్రతి విషయాన్ని పూసగుచ్చినట్టు రిషికి చెప్తుంది. అంటే మేడం గారు, మీ రిషి సార్ చనిపోయారని అందరూ అనుకుంటున్నారా అని అంటారు. అవును సార్, నా రిషి సార్లానే ఉన్న మీరు రంగా అని తెలుసుకున్నాను. కానీ మా కాలేజీని మీరు ఖచ్చితంగా బ్రతికించాలి. ఆ శైలేంద్రకి సరైన శిక్ష వేయించాలి. నాకు సాయం చేస్తారా? ఎందుకంటే ప్రతిసారి నా రిషి సార్ వచ్చి నన్ను కాపాడుతారు, కానీ మీరు రంగా అయినా నన్ను కాపాడుతున్నారు. అలాగే ఇలాంటి రౌడీలు ఇంకా ఎంతమందినో పెట్టించి ఖచ్చితంగా నా ప్రాణాలు తీయిస్తారు ఆ శైలేంద్ర. అందుకే మీరు మా కాలేజీకి వచ్చి రిషి సార్లా యాక్టింగ్ చెయ్యాలి అని అంటుంది వసుధార. ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతారు. అంటే మేడం గారు నాకు చదువు లేదు కదా అనగానే, సార్ చదువు లేకపోయినా అచ్చమ్మ రిషి సార్లానే ఉన్నారు, అలాంటప్పుడు ప్రాబ్లం ఏముండదు. మీరు కనుక అక్కడికి వస్తే అక్కడున్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. ఖచ్చితంగా డీబీఎస్టీ కాలేజ్ బాగుపడుతుంది. నా మాట విని మీరు అక్కడ నాతో పాటు కొన్ని రోజులు ఉండాలి అని అంటుంది వసుధార. అంటే నాన్నమ్మ అలాగే సరోజ అనగానే, చూడండి సార్, వాళ్ళకి నేను నచ్చ చెప్తాను, ఖచ్చితంగా వాళ్ళకి నేను ప్రాధేయపడతాను అని అంటుంది వసుధార. సరే మేడం గారు, ఒక ఆడపిల్ల ఇంత కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేయాలి, కానీ నేను రిషి సార్ని కాదని వాళ్ళు గుర్తుపడితే అని అంటారు రిషి. తన భార్య అయినా నేనే గుర్తుపట్టలేదు, వాళ్ళెందుకు గుర్తుపడతారు, గుర్తుపట్టరు సార్ అని అంటుంది వసుధార. సరే మేడం గారు, ఇక వెళ్దామా అని అంటారు. ఇక వసుధార రిషి వైపు బాధగా చూస్తూ ఇక ఆటోలో బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా హుటాహుటిన ఫణీంద్ర కాలేజీకి వస్తారు. మహేంద్ర అనుపమ మనుకి ఫోన్ చేసి కాలేజీకి రమ్మంటారు ఫణీంద్ర. అనుపమ, అన్నయ్య కాల్ చేశారు, మనం కాలేజీకి వెళ్తున్నాము, నువ్వు అక్కడ ఏదైనా సమాధానం చెప్పాలన్నా చెప్పు అని అంటారు. లేదు మహేంద్ర, నేను కాలేజీకి రాను అని అంటుంది అనుపమ. చూడండి మేడం, మీరు ఎందుకు వెళ్తున్నారని అడగటం లేదు, మీతో ఖచ్చితంగా నేను వస్తాను, కానీ ఫణీంద్ర సార్ అర్జెంటుగా మీటింగ్ ఉంది అని చెప్పి కాల్ చేసి కాలేజీకి రమ్మన్నారు. అక్కడ మన ఇద్దరం రిజైన్ చేసి వెళ్ళిపోతున్నట్టు వాళ్ళకి లెటర్ ఇచ్చి వెళ్ళిపోదాము అని అంటారు మను. అలా అయితే వస్తాను, నన్ను ఏమీ ప్రశ్నలతో ఇబ్బంది పెట్టద్దు అని అంటుంది అనుపమ. అనుపమ, నీకు నీ కొడుకు తోడుగా ఉన్నాడు, ఎక్కడున్నా ప్రశాంతంగా ఉండు, కానీ నిజం చెప్పకుండా ఇలా నాకు దూరం అవడం నాకు నచ్చలేదు అని చెప్పి అంటారు ఇక మహేంద్ర.
ఇది ఇలా ఉండగా కాలేజీలో ఫణీంద్ర, దేవయాని అలాగే శైలేంద్ర ఇక చేరుకుంటారు. ఏంటండి ఇప్పటికిప్పుడు మీటింగ్ అరేంజ్ చేశారు, అలాగే మన అబ్బాయిని ఎండీని చేయాలని మీకు లేదా అని అంటుంది దేవయాని. చూడు దేవయాని, ఈ డీబీఎస్టీ కాలేజ్ మహావృక్షం లాంటిది. మనం నిర్ణయం మనకి మాత్రమే ఉంటుంది. అందరి నిర్ణయం తీసుకున్నప్పుడే శైలేంద్ర ఎండీగా కూర్చుంటాడు. అందుకే సడన్గా మీటింగ్ అనేది అరేంజ్ చేశారు మినిస్టర్ గారు. మినిస్టర్ గారు కూడా ఇంకా సేపట్లో వస్తారు. ఇటు మహేంద్ర, అనుపమ, మను అలాగే కాలేజీ స్టాఫ్ వీళ్ళంతా ఇంకొక గంటలో చేరుకుంటారు. అప్పటిదాకా నువ్వు సైలెంట్గా ఉంటే చాలు అని అంటారు శైలేంద్ర. ఏంటోనండి, శైలేంద్ర నాకు మాత్రమే కొడుకులా అనుకుంటున్నారా, మీకు కొడుకు కాదా అని అంటుంది. నాకు కొడుకే, కానీ ఈ కాలేజీకి ఎండీగా ఉండే హక్కు అర్హత తనకుందో లేదో అన్నది నీకు నాకు తెలుసు అని అంటారు ఇక ఫణీంద్ర. ఇంతలో మినిస్టర్ గారు కూడా ఇక మీటింగ్కి హాజరవుతారు. మహేంద్ర, అనుపమ అలాగే మను చాలా డల్గా అనిపిస్తారు. మహేంద్ర, ఇప్పటికిప్పుడు ఈ మీటింగ్ ఎందుకు అరేంజ్ చేశామంటే మన కాలేజీకి ఎండీగా ఉండే హక్కు అర్హత ఎవరికి ఉండాలి అన్నది అందరి ముందు తేల్చాలని. రేపటి నుండి ఈ కాలేజీ ఎండీ గురించి ఇక ఆలోచించాల్సిన అవసరం లేదు. అందుకే అందరం మినిస్టర్ గారి సమక్షంలో ఒక నిర్ణయం తీసుకుందాము. రిషి, వసుధార, జగతి మేడం వీళ్ళందరూ ఈ కాలేజీని ఎంతగానో పైకి తీసుకువచ్చారు. అలాంటి మనస్తత్వం ఉన్న అతనే ఈ కాలేజీకి ఎండీగా చెయ్యాలని నాకు అనిపిస్తుంది. చెప్పండి సార్, ఎవరిని మనం ఈ కాలేజీ ఎండీగా చెయ్యాలనుకుంటున్నారు అని అంటారు మినిస్టర్ గారిని ఫణీంద్ర. ఇక మనుని అనేలోపు, సార్ నా కొడుకు ఈ కాలేజీ ఎండీగా వద్దు, ఎందుకంటే మేము ఈ కాలేజీని వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నాము. ఈ కాలేజీ విషయంలో మా ఇన్వాల్వ్మెంట్ ఇక వద్దు అనుకుంటున్నాము. రిజైన్ చేసి వెళ్ళాలని ఇక్కడికి వచ్చాము అని అంటుంది అనుపమ. ఇక దేవయాని శైలేంద్ర లోపలే ఆనందపడిపోతూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే ఇప్పటికిప్పుడు అంటే మీరు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారో మాకు అర్థం కావట్లేదు అని అంటారు మినిస్టర్. చూడండి సార్, అనుకోకుండా ఈ కాలేజీకి వచ్చాము, అనుకోకుండానే వెళ్ళాలనుకుంటున్నాము అని అంటుంది అనుపమ. ఇక మను కూడా ఎండీ కుర్చీకి సరైన వాడు అయినా తను కూడా ఉండకపోవడంతో ఇక ఫైనల్గా అనేలోపు వసుధార కాలేజీలోకి అడుగు పెడుతుంది. ఇక అందరూ గుమ్మం వైపు చూసేసరికి వసుధార కనిపిస్తుంది. అమ్మా వసుధార అని అంటారు మహేంద్ర. వసుధార అనగానే మామయ్య, పెద్ద మామయ్య గారు మినిస్టర్ గారు అని అంటుంది. అమ్మ వసుధారా, ఎక్కడికి వెళ్ళావు? రిషిని తీసుకువస్తావని లెటర్ రాసి వెళ్ళావు. డిబిఎస్టీ కాలేజ్ మీరు లేకపోయేసరికి ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడుతుందో మీకు ఇప్పటికైనా అర్థమైందా అని అంటారు మినిస్టర్. ఇక వసుధారా, ఇక ఎప్పటికీ అలా కాకూడదని నా రిషి సార్తో నేను వచ్చాను సార్, రిషి సార్ అని అంటుంది. ఇక రిషి ఎప్పటిలాగే చక్కగా కోటు సూటు వేసుకొని స్పెట్స్ పెట్టుకొని రాయల్గా నడుచుకుంటూ కాలేజీలోకి అడుగు పెడతారు. రిషిని చూసి ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. అందరూ పైకి లేచి రిషి అని చెప్పి అరుస్తారు. ఇటు శైలేంద్ర దేవయానికైతే నోట్లోకి ఈగలు వెళ్తూ ఉంటాయి. అలాగే నోరు ఎల్లబెట్టుకుని చూస్తూ ఉంటారు. ఇక రిషి బ్యాక్ వచ్చేస్తారు డిబిఎస్టి కాలేజీకి. ఇక రాయల్గా నడుచుకుంటూ ఇక మీటింగ్లో కూర్చుంటారు రిషి. అమ్మ వసుధారా, నువ్వు అనుకున్నట్టే రిషిని తీసుకొచ్చావు. రిషి, నిన్ను చూసి చాలా సంవత్సరాలైందయ్యా, నువ్వు అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉన్నావు అని అంటారు మినిస్టర్. ఇక మహేంద్రకైతే నోటి వెంట మాట రాదు. పరుగు పరుగున వచ్చి రిషిని కౌగిలించుకుని, నాన్నా రిషి, నిన్ను చూస్తానని కల్లో కూడా అనుకోలేదు, నువ్వు వచ్చేశావు, నా కొడుకు వచ్చేశాడు రిషి అని చెప్పి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటారు మహేంద్ర. మను, అనుపమ అందరూ రిషి వైపు చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.